భద్రతా ఏర్పాట్లు చేశారు గురువారం వచ్చిన బెదిరింపు సందేశంతో అలర్ట్ గా ఉన్నట్లు అధికారులు చెబుతూ ఉన్నారు ఇక ఈ బెదిరింపు కాల్ లష్కరే జిహాది అనే సంస్థ నుంచి వచ్చిందని పోలీసులు గుర్తించారు ఈ బెదిరింపులు ముఖ్యంగా అనంత చతుర్దశి నాడు రావటం ఆందోళన కలిగించింది కాళ్లలో మానవ బాంబులు పెలితే కోటి మందికి పైగా చనిపోతారని బెదిరింపు మెసేజ్ ఉంది సో ఈ బెదిరింపు కాల్ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా భద్రతను పెంచారు పోలీసులు రైల్వే స్టేషన్లు అలాగే విమానాశ్రయాలు ప్రధాన పర్యాటక ప్రదేశాలు జనాలు ఎక్కువగా ఉండే ప్రాంతాలపై ఎక్కువగా నిఘా పెట్టినట్లుగా చెబుతున్నారు పోలీసులు బెదిరింపుపై క్రైమ్ బ్రాంచ్ దర్యాప్తు ప్రారంభించింది ఉగ్రవాద నిరోధక దళం ఇతర సంస్థలకు కూడా సమాచారం అందించినట్లుగా అధికారులు చెబుతున్నారు బెదిరింపు మెసేజ్ లో లష్కరే జిహాదీ అనే సంస్థ పేరును పంపించినట్లుగా అధికారి వెల్లడించారు శనివారం ముంబైలో భారీగా నిమజ్జనాలు ఉన్నాయి దీంతో లక్షలాది మంది ప్రజలు తరలి రానున్నారు ఈ నిమజ్జనానికి ముందు జాగ్రత్తగా పోలీసులు విస్తృత తనిఖీలు అయితే చేపట్టారు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తారు ఇప్పటికే నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి సో ఈ ఏర్పాట్లపై ఇంకా అప్రమత్తమై అక్కడ కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నట్లుగా పోలీసులు చెబుతున్నారు ఇక ముంబై వాసులు పుకార్లను నమ్మొద్దని ఏదైనా అనుమానాస్పద కార్యకలాపాలు ఉంటే వెంటనే మాకు తెలియజేయాలని కూడా పోలీసులు కోరుతున్నారు ప్రస్తుతం అన్ని ప్రాంతాల్లో కూంబింగ్ నిర్వహిస్తున్నారు ముంబైకి భారీ స్థాయిలో బాంబు దాడుల బెదిరింపు రావటం ఇదే మొదటిసారి అయితే కాదు గతంలో కూడా పోలీస్ కంట్రోల్ రూమ్ కు కాల్స్ ద్వారా పోలీస్ నంబర్ కు కొన్ని మెసేజెస్ ద్వారా ఇలాంటి బెదిరింపులు చాలా సార్లు వచ్చాయి అయితే ఈసారి బెదిరింపు చాలా తీవ్రమైందిగా భావిస్తున్నారు పోలీసులు ఎందుకంటే లక్షలాది మందిని లక్ష్యంగా చేసుకుంటారని దుండగులు పంపిన మెసేజ్ లో హెచ్చరించడం జరిగింది సో రెండు వారాల క్రితం వర్లీలోని ఫోర్ సీజన్స్ హోటల్ లో పేలుడు జరుగుతుందని హెచ్చరిక వచ్చింది ఆగస్టు పద్నాలుగున పోలీసులకు ఫోన్ చేసి రైల్లో పేలుడు జరుగుతుందని చెప్పారు ఇలా చెప్పిన తర్వాత కాల్ చేస్తున్న వ్యక్తి కాల్ ను డిస్కనెక్ట్ చేశాడు సో సమయం ప్లేస్ అయితే అంటే టైమ్ ప్లేస్ అయితే ఏదైతే చెప్పలేదు అయితే పోలీసులు తీవ్రంగా దానికి సంబంధించి దర్యాప్తు చేపట్టారు అయితే అక్కడ అనుమానాస్పదంగా ఏదైతే కనిపించలేదు దీంతో పోలీసులు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు ఇక ఛత్రపతి శివాజీ టెర్మినస్ ను కూడా పేల్చివేస్తామని బెదిరింపులు వచ్చాయి జూలై ఇరవై ఆరున ముంబై ని కుదిపేసే మరో బెదిరింపు కూడా వచ్చింది ఇది సంచలనం సృష్టించింది ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ ను బాంబుతో పేల్చేస్తామని హెచ్చరించారు బెదిరించిన వ్యక్తి స్టేషన్ లో బాంబు ఉంచుతామని అది ప్రయాణికుల ప్రాణాలకు ముప్పు కలిగిస్తోందని స్పష్టంగా చెప్పాడు ఈ సమయంలో కూడా దర్యాప్తులో పోలీసులకు అనుమానాస్పదంగా అయితే దర్యాప్తు చేపట్టినాక ఏమీ వాళ్ళకి కనిపించలేదు ఇదే విధంగా ఇటీవల పాట్నాలోని సివిల్ కోర్టుకు బాంబు బెదిరింపు మేలు వచ్చింది ముగ్గురు జైషే మహమ్మద్ ఉగ్రవాదులు బీహార్ లోకి చొరబడినట్లు నిఘా వర్గాల నుంచి సమాచారం అందింది దీంతో బీహార్ పోలీస్ హెడ్ క్వార్టర్స్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైఅలర్ట్ జారీ చేసింది ఉగ్రవాదుల ఫోటోలు వివరాలను విడుదల చేస్తుంది వీరు నేపాల్ మీదుగా బీహార్ చేరుకున్నట్లుగా సీనియర్ అధికారులు అయితే వెల్లడించారు సో ఇప్పటి వరకు ఇలా చాలా చోట్ల బాంబు బాంబు పెట్టినట్లుగా బెదిరింపు కాల్స్ వచ్చినప్పటికీ బాంబు స్క్వాడ్ తోని తనికి తనిఖీ చేసినా కూడా అక్కడ ఎలాంటి బాంబు ఆనవాలు కనిపించకపోయేసరికల్లా పోలీసులు అయితే ఊపిరి పిల్చుకున్నారు కానీ ఇప్పుడు వచ్చిన మెసేజ్ అయితే పోలీసులు సీరియస్ గా తీసుకుంటున్నారు ఎందుకంటే ఇది ఆల్రెడీ రేపు నిమజ్జనం జరిగే సిచ్యువేషన్ కాబట్టి చాలా మంది లక్షలాది మంది నిమజ్జనం చూడడానికి తరలి వస్తూ ఉంటారు సో ఇలాంటి సిచ్యువేషన్ లో నిజంగానే వాళ్ళు చెప్పినట్టు ముప్పై నాలుగు కార్లలో బాంబులు పెట్టినట్లుగా ఒకవేళ అది నిజమైతే గనక చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని సీరియస్ గా తీసుకొని ఇప్పటికే తనిఖీలు చేపడుతున్నట్లుగా పోలీసులు చెబుతున్నారు ఏది ఏమైనప్పటికీ ఇప్పటికే పోలీసులు ఈ సంబంధించి బాంబు బెదిరింపులకు సంబంధించి తనిఖీలు చేపడుతున్నారు ముంబై ప్రజలే కాదు అందరూ కూడా ఎవరు ఈ మెసేజ్ ని సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మీకు చుట్టుపక్కల ఏదైనా అనుమానంగా కనిపిస్తే గనక వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని పోలీసులు వెల్లడించారు భారీ బాంబు పేలులకు ఉగ్రవాదులు కుట్రపన్నారనే వార్త ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చూస్తోంది మహానగరంలో భారీ బాంబు పేలులకు ఉగ్రవాదులు కుట్రపనినట్లుగా తెలుస్తోంది ఆత్మాహుతి బాంబు దాడి అంటే మానవ బాంబు పేలుడు బెదిరింపు పంపించారు ఏకంగా కోటి మందిని లేపేస్తామంటూ ముంబై ట్రాఫిక్ పోలీసు వాట్సాప్ నెంబర్ కు ఈ బెదిరింపు మెసేజ్ అయితే వచ్చింది అనంతరం చతుర్దశి వినాయక నిమజ్జనం సందర్భంగా ఈ ఘాతుకానికి పాల్పడతామంటూ బెదిరింపులు అందిన తర్వాత పోలీసులు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు దీంతో పోలీస్ శాఖ ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకున్నట్లుగా తెలుస్తోంది ముంబైలోకి పద్నాలుగు మంది ఉగ్రవాదులు ప్రవేశించారని కిలోల ను నగరంలో పలు వాహనాల్లో అమర్చారని బెదిరింపు మెసేజ్ వచ్చింది దీంతో పోలీసులు అప్రమత్తంగా ఉండాలని శుక్రవారం శాఖ ఆదేశాలు ఇప్పటికే నిమజ్జనం కోసం పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు గురువారం వచ్చిన బెదిరింపు సందేశంతో అలర్ట్ గా ఉన్నట్లు అధికారులు చెబుతూ ఉన్నారు ఇక ఈ బెదిరింపు కాల్ లష్కరే జిహాదీ అనే సంస్థ నుంచి వచ్చిందని పోలీసులు గుర్తించారు ఈ బెదిరింపులు ముఖ్యంగా అనంత చతుర్దశి నాడు రావటం ఆందోళన కలిగించింది ముప్పై నాలుగు కాళ్లలో మానవ బాంబులు పెళ్లితే కోటి మందికి పైగా చనిపోతారని బెదిరింపు మెసేజ్ ఉంది సో ఈ బెదిరింపు కాల్ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా భద్రతను పెంచారు పోలీసులు రైల్వే స్టేషన్లు అలాగే విమానాశ్రయాలు ప్రధాన పర్యాటక ప్రదేశాలు జనాలు ఎక్కువగా ఉండే ప్రాంతాలపై ఎక్కువగా నిఘా పెట్టినట్లుగా చెబుతున్నారు పోలీసులు బెదిరింపుపై క్రైమ్ బ్రాంచ్ దర్యాప్తు ప్రారంభించింది ఉగ్రవాద నిరోధక దళం ఇతర కూడా సమాచారం అందించినట్లుగా అధికారులు చెబుతున్నారు అనే సంస్థ పేరును పంపించినట్లుగా వెల్లడించారు శనివారం ముంబైలో భారీగా నిమజ్జనాలున్నాయి దీంతో లక్షలాది మంది ప్రజలు తరలి రానున్నారు ఈ నిమజ్జనానికి ముందు జాగ్రత్తగా పోలీసులు విస్తృత తనిఖీలైతే చేపట్టారు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తారు ఇప్పటికే నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి సో ఈ ఏర్పాట్ల ఇంకా అప్రమత్తమై అక్కడ కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నట్లుగా పోలీసులు చెబుతున్నారు ఇక ముంబై వాసులు పుకార్లను నమ్మొద్దని ఏదైనా అనుమానాస్పద కార్యకలాపాలు ఉంటే వెంటనే మాకు తెలియజేయాలని కూడా పోలీసులు కోరుతున్నారు ప్రస్తుతం అన్ని ప్రాంతాల్లో కూంబింగ్ నిర్వహిస్తున్నారు ముంబైకి భారీ స్థాయిలో బాంబు దాడుల బెదిరింపు రావటం ఇదే మొదటిసారి అయితే కాదు గతంలో కూడా పోలీస్ కంట్రోల్ రూమ్ కు కాల్స్ ద్వారా పోలీస్ నంబర్ కు కొన్ని మెసేజెస్ ద్వారా ఇలాంటి బెదిరింపులు చాలా వచ్చాయి అయితే ఈసారి బెదిరింపు చాలా భావిస్తున్నారు పోలీసులు ఎందుకంటే లక్షలాది మందిని లక్ష్యంగా చేసుకుంటారని దుండగులు పంపిన మెసేజ్ లో హెచ్చరించడం జరిగింది సో రెండు వారాల క్రితం వర్లీలోని ఫోర్ సీజన్స్ హోటల్లో పేలుడు జరుగుతుందని హెచ్చరిక వచ్చింది ఆగస్టు పద్నాలుగున పోలీసులకు ఫోన్ చేసి రైల్లో పేలుడు జరుగుతుందని చెప్పారు ఇలా చెప్పిన తర్వాత కాల్ చేసిన వ్యక్తి కాల్ ను డిస్కనెక్ట్ చేశాడు సో సమయం ప్లేస్ అయితే అంటే ప్లేస్ ఏదైతే చెప్పలేదు అయితే పోలీసులు తీవ్రంగా దానికి సంబంధించి దర్యాప్తు చేపట్టారు అయితే అక్కడ అనుమానాస్పదంగా ఏదైతే కనిపించలేదు దీంతో పోలీసులు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు ఇక ఛత్రపతి శివాజీ టెర్మినస్ ను పేల్చి వేస్తామని బెదిరింపులు వచ్చాయి జూలై ఇరవై ఆరున ముంబై ని కుదిపేసే మరో బెదిరింపు కూడా వచ్చింది ఇది సంచలనం సృష్టించింది ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ ను బాంబుతో పేల్చేస్తామని హెచ్చరించారు బెదిరించిన వ్యక్తి స్టేషన్ లో బాంబు ఉంచుతామని అది ప్రయాణికుల ప్రాణాలకు ముప్పు కలిగిస్తుందని స్పష్టంగా చెప్పాడు ఈ సమయంలో కూడా దర్యాప్తులో పోలీసులకు అనుమానాస్పదంగా అయితే దర్యాప్తు చేపట్టినాక ఏమీ వాళ్ళకి కనిపించలేదు ఇదే విధంగా ఇటీవల పాట్నాలోని సివిల్ కోర్టుకు బాంబు బెదిరింపు మేలు వచ్చింది ముగ్గురు జైషే మహమ్మద్ ఉగ్రవాదులు బీహార్ లోకి చొరబడినట్లు నిఘా వర్గాల నుంచి సమాచారం అందింది దీంతో బీహార్ పోలీస్ హెడ్ క్వార్టర్స్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైఅలర్ట్ జారీ చేసింది ఉగ్రవాదుల ఫోటోలు వివరాలను విడుదల చేస్తుంది వీరు నేపాల్ మీదుగా బీహార్ చేరుకున్నట్లుగా సీనియర్ అధికారులు అయితే వెల్లడించారు సో ఇప్పటి వరకు ఇలా చాలా చోట్ల బాంబు పెట్టినట్లుగా బెదిరింపు కాల్స్ వచ్చినప్పటికీ బాంబ్ స్క్వాడ్ తోని తనిఖీ చేసినా కూడా అక్కడ ఎలాంటి బాంబు ఆనవాలు కనిపించకపోయేసరికల్లా పోలీసులు అయితే ఊపిరి పిల్చుకున్నారు కానీ ఇప్పుడు వచ్చిన పోలీసులు సీరియస్ గా తీసుకుంటున్నారు ఎందుకంటే ఇది ఆల్రెడీ రేపు నిమజ్జనం జరిగే సిచ్యువేషన్ కాబట్టి చాలా మంది లక్షలాది మంది నిమజ్జనం చూడడానికి వస్తూ ఉంటారు సో ఇలాంటి సిచ్యువేషన్ లో నిజంగానే వాళ్ళు చెప్పినట్టు ముప్పై నాలుగు కార్లలో బాంబులు పెట్టినట్లుగా ఒకవేళ అది నిజమైతే గనక చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని సీరియస్ గా తీసుకొని ఇప్పటికే తనిఖీలు చేపడుతున్నట్లుగా పోలీసులు చెబుతున్నారు ఏది ఏమైనప్పటికీ ఇప్పటికే పోలీసులు ఈ సంబంధించి బాంబు బెదిరింపులకు సంబంధించి తనిఖీలు చేపడుతున్నారు ముంబై ప్రజలే కాదు అందరూ కూడా ఎవరు ఈ మెసేజ్ ని సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మీకు చుట్టుపక్కల ఏదైనా అనుమానంగా కనిపిస్తే గనక వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని పోలీసులు వెల్లడించారు గణేష్ నిమజ్జనం వేళ భారీ బాంబు పేలులకు ఉగ్రవాదులు కుట్రపన్నారనే వార్త ఒక్కసారిగా ఉలిక్కి చేస్తోంది మహానగరంలో భారీ బాంబు పేలులకు ఉగ్రవాదులు కుట్ర పనినట్లుగా తెలుస్తోంది ఆత్మాహుతి బాంబు దాడి అంటే మానవ బాంబు పేలుడు బెదిరింపు పంపించారు ఏకంగా కోటి మందిని లేపేస్తామంటూ ముంబై ట్రాఫిక్ పోలీసు వాట్సాప్ నంబర్ కు ఈ బెదిరింపు మెసేజ్ అయితే వచ్చింది అనంతరం చతుర్దశి వినాయక నిమజ్జనం సందర్భంగా ఈ ఘాతుకానికి పాల్పడతామంటూ బెదిరింపులు అందిన తర్వాత పోలీసులు అప్రమత్తమయ్యారు దీంతో శాఖ తీసుకున్నట్లుగా తెలుస్తోంది ముంబైలోకి మంది ఉగ్రవాదులు ప్రవేశించారని కిలోల ఆర్డిఎక్స్ ను నగరంలో పలు వాహనాల్లో అమర్చారని బెదిరింపు మెసేజ్ వచ్చింది దీంతో పోలీసులు అప్రమత్తంగా ఉండాలని శుక్రవారం పోలీస్ శాఖ ఆదేశాలు ఇచ్చింది ఇప్పటికే నిమజ్జనం కోసం పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు గురువారం వచ్చిన బెదిరింపు అలర్ట్ గా ఉన్నట్లు అధికారులు చెబుతూ ఉన్నారు ఇక ఈ బెదిరింపు కాల్ లష్కరే జిహాదీ అనే సంస్థ నుంచి వచ్చిందని పోలీసులు గుర్తించారు ఈ బెదిరింపులు ముఖ్యంగా అనంత చతుర్దశి నాడు రావటం ఆందోళన కలిగించింది ముప్పై నాలుగు కాళ్లలో మానవ బాంబులు పెలితే కోటి మందికి పైగా చనిపోతారని బెదిరింపు మెసేజ్ ఉంది సో ఈ బెదిరింపు కాల్ తర్వాత రాష్ట్ర కూడా భద్రతను పెంచారు పోలీసులు రైల్వే స్టేషన్లు అలాగే విమానాశ్రయాలు ప్రధాన పర్యాటక ప్రదేశాలు జనాలు ఎక్కువగా ఉండే ప్రాంతాలపై ఎక్కువగా నిఘా పెట్టినట్లుగా చెబుతున్నారు పోలీసులు బెదిరింపుపై క్రైమ్ బ్రాంచ్ దర్యాప్తు ప్రారంభించింది ఉగ్రవాద నిరోధక దళం ఇతర సంస్థలకు కూడా సమాచారం అందించినట్లుగా అధికారులు చెబుతున్నారు బెదిరింపు మెసేజ్ లో లష్కరే జిహాది అనే సంస్థ పేరును పంపించినట్లుగా అధికారి వెల్లడించారు శనివారం ముంబైలో భారీగా నిమజ్జనాలు ఉన్నాయి దీంతో లక్షలాది మంది ప్రజలు తరలి రానున్నారు ఈ నిమజ్జనానికి ముందు జాగ్రత్తగా పోలీసులు విస్తృత తనిఖీలైతే చేపట్టారు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తారు ఇప్పటికే నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి సో ఈ ఏర్పాట్లపై ఇంకా అప్రమత్తమై అక్కడ కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నట్లుగా పోలీసులు చెబుతున్నారు ఇక ముంబై వాసులు పుకార్లను నమ్మొద్దని ఏదైనా అనుమానాస్పద కార్యకలాపాలు ఉంటే వెంటనే మాకు తెలియజేయాలని కూడా పోలీసులు కోరుతున్నారు ప్రస్తుతం అన్ని ప్రాంతాల్లో కూంబింగ్ నిర్వహిస్తున్నారు ముంబైకి భారీ స్థాయిలో బాంబు దాడుల బెదిరింపు రావటం ఇదేం మొదటిసారి అయితే కాదు గతంలో కూడా పోలీస్ కంట్రోల్ రూమ్ కు కాల్స్ ద్వారా పోలీస్ నంబర్ కు కొన్ని మెసేజెస్ ద్వారా ఇలాంటి బెదిరింపులు చాలా సార్లు వచ్చాయి అయితే ఈసారి బెదిరింపు చాలా తీవ్రమైందిగా భావిస్తున్నారు పోలీసులు ఎందుకంటే లక్షలాది మందిని లక్ష్యంగా చేసుకుంటారని దుండగులు పంపిన మెసేజ్ లో హెచ్చరించడం జరిగింది సో రెండు వారాల క్రితం వర్లీలోని ఫోర్ సీజన్స్ హోటల్లో పేలుడు జరుగుతుందని హెచ్చరిక వచ్చింది ఆగస్టు పద్నాలుగున పోలీసులకు ఫోన్ చేసి రైల్లో పేలుడు జరుగుతుందని చెప్పారు ఇలా చెప్పిన తర్వాత కాల్ చేసిన వ్యక్తి కాల్ ను డిస్కనెక్ట్ చేశాడు సో సమయం ప్లేస్ అయితే అంటే టైమ్ ప్లేస్ అయితే ఏదైతే చెప్పలేదు అయితే పోలీసులు తీవ్రంగా దానికి సంబంధించి దర్యాప్తు చేపట్టారు అయితే అక్కడ అనుమానాస్పదంగా ఏదైతే కనిపించలేదు దీంతో పోలీసులు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు ఇక ఛత్రపతి శివాజీ టెర్మినస్ ను పేల్చి వేస్తామని బెదిరింపులు వచ్చాయి జూలై ఇరవై ఆరున ముంబై ని కుదిపేసే మరో బెదిరింపు కూడా వచ్చింది ఇది సంచలనం సృష్టించింది ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ ను బాంబుతో పేల్చేస్తామని హెచ్చరించారు బెదిరించిన వ్యక్తి స్టేషన్ లో బాంబు ఉంచుతామని అది ప్రయాణికుల ఆనాలకు ముప్పు కలిగిస్తుందని స్పష్టంగా చెప్పాడు ఈ సమయంలో కూడా దర్యాప్తులో పోలీసులకు అనుమానాస్పదంగా అయితే దర్యాప్తు చేపట్టినాక ఏమీ వాళ్ళకి కనిపించలేదు ఇదే విధంగా ఇటీవల పాట్నాలోని సివిల్ కోర్టుకు బాంబు బెదిరింపు మేలు వచ్చింది ముగ్గురు జైషే మహమ్మద్ ఉగ్రవాదులు బీహార్ లోకి చొరబడినట్లు నిఘా వర్గాల నుంచి సమాచారం అందింది దీంతో బీహార్ పోలీస్ హెడ్ క్వార్టర్స్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అలర్ట్ జారీ చేస్తుంది ఉగ్రవాదుల ఫోటోలు వివరాలను విడుదల చేస్తుంది వీరు నేపాల్ మీదుగా బీహార్ చేరుకున్నట్లుగా సీనియర్ అధికారులు అయితే వెల్లడించారు సో ఇప్పటి వరకు ఇలా చాలా చోట్ల బాంబు పెట్టినట్లుగా బెదిరింపు కాల్స్ వచ్చినప్పటికీ బాంబు స్క్వాడ్ తోని తనిఖీ చేసినా కూడా అక్కడ ఎలాంటి బాంబు ఆనవాలు కనిపించకపోయేసరికల్లా పోలీసులు అయితే ఊపిరి పిల్చుకున్నారు కానీ ఇప్పుడు వచ్చిన మెసేజ్ అయితే పోలీసులు సీరియస్ గా తీసుకుంటున్నారు ఎందుకంటే ఇది ఆల్రెడీ రేపు నిమజ్జనం జరిగే సిచ్యువేషన్ కాబట్టి చాలా మంది లక్షలాది మంది నిమజ్జనం చూడడానికి వస్తూ ఉంటారు సో ఇలాంటి సిచ్యువేషన్ లో నిజంగానే వాళ్ళు చెప్పినట్టు ముప్పై నాలుగు కార్లలో బాంబులు పెట్టినట్లుగా ఒకవేళ అది నిజమైతే గనక చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని సీరియస్ గా తీసుకొని ఇప్పటికే తనిఖీలు చేపడుతున్నట్లుగా పోలీసులు చెబుతున్నారు ఏది ఏమైనప్పటికీ ఇప్పటికే పోలీసులు ఈ సంబంధించి బాంబు బెదిరింపులకు సంబంధించి తనిఖీలు చేపడుతున్నారు ముంబై ప్రజలే కాదు అందరూ కూడా ఎవరు ఈ మెసేజ్ ని సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మీకు చుట్టుపక్కల ఏదైనా అనుమానంగా కనిపిస్తే గనక వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని పోలీసులు వెల్లడించారు భారీ ఉగ్రవాదులు వార్త ఉలిక్కి పడేలా చేస్తుంది మహానగరంలో భారీ బాంబు పేలులకు ఉగ్రవాదులు కుట్ర తెలుస్తోంది ఆత్మాహుతి బాంబు దాడి అంటే మానవ బాంబు పేలుడు బెదిరింపు పంపించారు ఏకంగా కోటి మందిని లేపేస్తామంటూ ముంబై ట్రాఫిక్ పోలీసు వాట్సాప్ నంబర్ కు ఈ బెదిరింపు మెసేజ్ అయితే వచ్చింది అనంతరం చతుర్దశి వినాయక నిమజ్జనం సందర్భంగా ఈ ఘాతుకానికి పాల్పడతామంటూ బెదిరింపులు అందిన తర్వాత పోలీసులు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు దీంతో పోలీస్ శాఖ ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకున్నట్లుగా తెలుస్తోంది ముంబైలోకి పద్నాలుగు మంది ఉగ్రవాదులు ప్రవేశించారని కిలోల ను నగరంలో పలు వాహనాల్లో అమర్చారని బెదిరింపు మెసేజ్ వచ్చింది దీంతో పోలీసులు అప్రమత్తంగా ఉండాలని శుక్రవారం శాఖ ఆదేశాలు ఇప్పటికే నిమజ్జనం కోసం పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తారు గురువారం వచ్చిన బెదిరింపు సందేశంతో అలర్ట్ గా ఉన్నట్లు అధికారులు చెబుతూ ఉన్నారు ఇక ఈ బెదిరింపు కాల్ లష్కరే జిహాది అనే సంస్థ నుంచి వచ్చిందని పోలీసులు గుర్తించారు ఈ బెదిరింపులు ముఖ్యంగా అనంత చతుర్దశి నాడు రావటం ఆందోళన కలిగించింది ముప్పై నాలుగు కాళ్లలో మానవ బాంబులు పెలితే కోటి మందికి పైగా చనిపోతారని బెదిరింపు మెసేజ్ ఉంది సో ఈ బెదిరింపు కాల్ తర్వాత